ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం, సాక్ష్యాలు లేకుండా కేసులు పెట్టడం ఈ వైసీపీ వాళ్ళకి ముందు నుంచి ఉన్న అలవాటే కదా. దాంట్లోనే ఆ కోవకు చెందినట్టే టీడీపీని దెబ్బతీద్దాం అనుకుని సేవామిత్ర యాప్ అని ఇంకోటని సాక్ష్యాలు లేకుండా ఏదో ఒకటి చేసేద్దామని ఢిల్లీలో కూర్చుని పాపం మన ఎంపీ విజయసాయి రెడ్డి కేసు పెట్టాడు. కేంద్ర ఎలక్షన్ కమిషన్కి మొత్తం ఆ మొబైల్ అప్లికేషన్లో ఉన్న డేటా అంతా ఆంధ్రప్రదేశ్ ప్రజలదని, దాని నుంచి మొత్తం ఓట్లన్నీ తొలగించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే ఓట్లుంచి ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడుతున్నారని ఒక పెద్ద కంప్లైంట్ రాశాడు. దీనికి వెనకాల బీజేపీ సపోర్ట్ ఎలాగూ ఉండిందాయే. Telugu Desam Party ఆఫీసుల్లో సోదాలు, దానికి సంబంధించిన కంపెనీల్లో సోదాలకి ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలియదు కానీ ఇగో చివరాఖరికి వచ్చి అసలు యాక్షన్ ప్లాన్ అంతా ఇక్కడ బయటపడింది. ఇదంతా సొంత కుట్ర, కావాలని చేసింది తప్పితే వేరేది కాదని. తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ ఎలాగో వీళ్ళకుంది, కేటీఆర్ అండ బాగా గట్టిగా ఉంది కాబట్టి పక్కనే కూర్చున్నాడు. ఏ పాయింట్ ఎలా చేయాలనేది కూడా క్లియర్గా చెప్పాడు. మోడస్ ఓపెరాండా, దాంట్లో government unauthorised illegal sharing of details అని, లోకేష్ దీనికి మెయిన్ హెడ్ అని, IT grid company అంతా ఇది వెనకాలండి చేస్తోందని, ఏవేవో ఇష్టం వచ్చినట్టు అంతా ఒక పద్ధతి ప్రకారం ఒక స్క్రిప్ట్ కింద రాసి ఏ రోజు ఏమేం చేయాలి, ఎలా దాడి చేయాలి, ఎవరిని లొంగ తీసుకోవాలి, దాని ద్వారా Telugu Desam Party సంస్థాగత సమాచారాన్ని ఎలా తీసుకోవాలి, దాని నుంచి సానుభూతి పరుల ఓట్లను కూడా ఎలాగా క్లియర్ చేయించాలి అనేది. అందుకేగా మొన్న మీటింగ్లో జగన్ డైరెక్ట్గా ఒప్పుకున్నాడు, ఫామ్ 7 అన్ని పంపింది మేమే అని. ఏగో దాన్ని బట్టే ఇక్కడ ప్రతి ఒక్క విషయం కూడా తెలుస్తూనే ఉంది. టాప్ లెవెల్ ఆర్గనైజర్స్ అంట, సేవామిత్రలో ఉండేది కార్యకర్తలు అని చెప్పినా కూడా వినకుండా ఏకంగా ఆధార్ డేటా అంతా కూడా Telugu Desam Party దగ్గరే ఉంది, ఎలక్షన్ కమిషన్ డేటా అంతా వాళ్ళ దగ్గరే ఉంది, దీన్ని బట్టే మొత్తం మ్యానిపులేట్ చేస్తున్నారు అన్నట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చేశాడు. దానికి తగ్గట్టుగా ప్లాను, అది కూడా హైదరాబాద్లో కూర్చుని. ఎప్పటి నుంచో పాపం తెలుగుదేశం పార్టీని నమ్ముకొని దానికి సంబంధించిన ఈ టెక్నాలజీకి సంబంధించి అప్లికేషన్లు కానీ ఇవి కానీ చేయడం IT grid company పని, అంతే తప్ప ఏదో సమాచారం దొబ్బేశారు ఇచ్చేశారని ఆధారాలు లేకుండా మాట్లాడి ఇగో ఇప్పుడు ఆఖరికి బొక్కబోర్లా పడ్డారు. పాపం ఇదంతా తెలియదు అనుకుని కేసులు పెట్టి అమాయకమైన ఎంప్లాయీలు పట్టుకుని బెదిరించారు, ఏదో దొరికిపోయింది చేసేసామనుకుని. అంతా చివరికి తెలియంది ఏంటంటే Telugu Desam Party డేటాని ఎలా కొట్టేయాలన్న దానికే ఈ పైన జరిగిందంతా కుట్ర, అంతే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన సమాచారాలు ఇవి కూడా ఏమీ లేవు ఇక్కడ. ఆ కంప్లైంట్ ఇచ్చినోడు కరెక్ట్గానే ఇచ్చాడా? లేదు, మొత్తం ఏదో పెద్ద ప్లాన్ ఇలాగే చేయండి మీరు అన్నట్టు ఇచ్చాడు. అదే పెద్ద సాక్ష్యం అయిపోయింది వాళ్ళ కుట్రకి. ఇంకేముంది, రేపటి నుంచి ఉంది వాళ్ళకి ఇంకా ముసల పండుగ. వాళ్ళు చేసిన కుట్రకి అదే పెద్ద సాక్ష్యం అయిపోయింది. ఎలా ఉందంటే కొన్నాళ్ళకి మందేస్తే ఉన్నాళ్ళకి ఊడిపోయిందని ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళకి అగేనిస్ట్ అయ్యేసరికి వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే బొక్క బొర్రలో పడ్డారు.